హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు ఏకాదశి శుభాకాంక్షలు అండి. సబ్స్క్రైబర్లకి, ఇప్పుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఏకాదశి శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు అయితే పూజ అన్నీ అయిపోయాయండి. అన్నీ అయిపోయిన తర్వాత వచ్చేసి టిఫిన్ చేశాను. ఈరోజు టిఫిన్ ఏం చేశానంటే వచ్చేసి ఉప్మా చేసి అందులోకి చట్నీ చేశానండి. పల్లీల చట్నీ, శనక్కాయ చట్నీ చేశాను. అలా చట్నీ చేసేసి ఉప్మా చేసే పిల్లలకి అందరికీ పెడుతూ కూర్చున్నాను. ఇంకా మా ఇద్దరు పిల్లలు లేరండి, మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళారు. అలా వచ్చేసి ఇంకా మా చిన్నోడైతే తట్ట తీసుకొని, అదే చిన్న ప్లేట్ మూతలాగా తీసుకొని నాకు నా భాగం నాకు పక్కన పెట్టేసే అన్నట్లు నాకు నా దిక్కు చూశాడు. సరేలే అని చెప్పేసి వాడి భాగం వాడికి పక్కన పెట్టేశాను. ఇంకా మేమైతే ఇలా ఉప్మా పిల్లలు నేను తినుకుంటూ కూర్చున్నాము. అవును, ఈరోజు మీరు ఏం టిఫిన్ చేశారు? వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక చిన్న కామెంట్ అయితే చేయండి, ఏం తిన్నారు అని ఖచ్చితంగా. అలాగే వచ్చేసి శనక్కాయల చట్నీ ఇట్లా పతలా చేసుకొని వేడి వేడి ఉప్మాలు అయితే తింటుంటే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మా పిల్లలతో అయితే కాసేపు కబుర్లు చెప్పుకుంటా తింటూ కూర్చున్నాను. ఇంకా మా చిన్నోడైతే నాకు కూడా కొద్దిగా చట్నీ వేవా అన్నట్లు వాడు మూత పెట్టాడు. మళ్ళీ కొద్దిగా మంట తినలేడులే అని చెప్పేసి అలా అంత చిన్న చిన్న వంటలన్నీ తీసివేశాను. పిల్లలతో మనం చెప్పాలి, ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చే కంటే అప్పుడు పిల్లలతో మాట్లాడే మాటలే చాలా ముద్దుగా ఉంటాయండి.
ఉండు, కాలుతాను, చల్లగా కానీరా.
నువ్వేసుకోమంగా. వద్దులే.
హాయ్ ఫ్రెండ్స్, గోరింటాకు చూసారా? ఈరోజు తొలి ఏకాదశి, ఎందుకో గోరింటాకు పెట్టుకోబుద్ధి అవుతుంది అని ఇంకా మండలన్నీ తెంచుకొని వచ్చాం. చూద్దాం, వస్తున్నాను. ఇది ఏమంటారబ్బా, ఆషాఢ మాసంలో ఏమో ఇప్పుడు ఆషాఢ మాసమేనా సుప్రి?
అదే అనుకుంటా.
అవునా, నాకు కూడా అంతగా తెలియదండి ఇది ఆషాఢ మాసమో అవునో కాదో. ఒక చిన్న కామెంట్ అయితే చేయండి లేడీస్ ఎవరైనా చూస్తుంటే.
సిటీలలో గోరింటాకు చిక్కదను అని అంటూ ఉంటారు కొంతమంది. పల్లెటూర్లలో కానీ ఇలా కొద్దిగా టౌన్లలో కానీ చాలా అంటే చాలా చిక్కుతుంది. నేనైతే పొద్దు నుంచి ఒలిచి ఒలిచి ఇది ఇంత అయింది అనమాట. చూసారా, మా దీంట్లో వచ్చేసి నేను ఒక్కదానే కదండి, మా బాబు మా పాప ప్రతి ఒక్కరూ ఒలిచారన్నమాట. రెండు అయితేనే దగ్గరగా పెట్టేట లేచి వచ్చి. మా పాపకి కొద్దిగా వీడియో తీసేది రాదండి, అందుకని చెప్తూ ఉన్నాను. అంటే ఏం తెలుస్తుంది పాపం, చిన్న పాప కదా, మనం ఎలా చెప్తే అలా తీస్తుంది అని చెప్పేసి కొద్దిగా దగ్గర పెట్టమ్మా అని చెప్పి చెప్తున్నా. కొమ్మకు నేను పీకెప్పుడు దగ్గరగా పెట్టాలంట. పెట్టినావా? అడిగిన సమయములో తన అనుకూతలు సొగసులు తనకలవాటైపోవాలి. పంచుకుని మనసుంటే ఇంకేం కావాలి. రెండు నిమిషాలు.
మొత్తానికైతే గోరింటాకు అంతా మిక్సీకి పట్టేసుకొని ఇంకా మధ్యాహ్నం వచ్చేసి కుట్టేటివి గిట్టేటివి అన్నీ పక్కన పెట్టేశానండి. ఒక్క రోజున ప్రశాంతంగా అలా కూర్చుందామని చెప్పేసి మా పాప అయితే ఇంకా నీకు నేను పెడతారమ్మా, ఎప్పుడు నువ్వు మాకు పెడతావు అని చెప్పేసి గోరింటాకు అయితే నాకు పెడుతూ ఉండే చేతికి. సరేలే పెట్టమ్మా అని చెప్పేసి ఇంకా నేను అదొక మాట ఇదొక మాట, చిన్నపిల్లలప్పుడు మేము అలా పెట్టుకున్నామని చెప్తున్నాను.
ఏకాదశి అని చెప్పేసి అమ్మా నువ్వు ఎప్పుడు మాకు పెట్టేదానివి, నువ్వు ఒక్క రోజన్నా పెట్టుకోమ్మా అని చెప్పేసి ఈరోజు అయితే మా పాప నాకు ఇంత పెడుతుందన్నమాట. తన చేత పాపం వణుకుతున్నాయి చేతులు, ఫస్ట్ టైం అయిందానా. కొంచెం తినిపిరా, తినలేవు ఏదో ఒకటి నయంగా లైట్ ఆఫ్ చేయపోయి.
ఏ ఇంత బాగా పెట్టుకుంటున్నామని మళ్ళా లేంగరంత ఇంగరంత చిన్నపిల్లప్పుడైతే అది చిప్పల గోరింటాకని చిప్పలు డబ్బాలో వేసి గిన్నె పెట్టి పైన చెంబు పెడతాన్నారు. అట్ట చేచ్చంటే పెద్ద పెద్ద పిల్లోళ్ళు, మేములే చిన్నపిల్లలమైందానా ఎంతసేపు ఎదురు చూపెట్టుకుని అస్సలు పెట్టరు. అమ్మాయినిలే మళ్ళా మా అమ్మని పిలుచుకొచ్చేది, ఉమా ఉమా రొంత పెట్టి మా అంటేనా మా అమ్మ అడుగుతానే అది, అమ్మ రొంతంట పెట్టండి మా ఒక్క చేతికంటే అట్ట సుక్కలు పెట్టండి మా అంటే పెడతాం లెక్క పెడతాం పో మేము పెడతాం పొక్క అని చెప్పేది. మేము పంపించినాక యా పెట్టరు. ఆహా ఏమే నీ గోరింటాకు కావాలన్నా అంత రవ్వ లేవు అని భయపడిచ్చారు. దేనికోని వచ్చాను నేను ఇంటికి ఇంకా చిన్న
మనకి తినేది కావాలంట బొగ్గులు.
అని ఇంటికి దెంకొని వచ్చాను నేను. మళ్ళీ ఇంక రొంత రొంత ఉండంగా ఉండంగా ఓనాడు అది బెల్లం అంతా డబ్బాలో వేసి ఆయన దాంట్లో గిన్నె పెట్టి చెమ్ము నీళ్ళు పెట్టి వాళ్ళు ఎట్ట పెట్టినారో అట్నే పెట్టినాం. అట్ట పెట్టింటే రోంత పడింది. అది నేను మీ పిన్ని తీసుకొని దాంట్లో ఒక రవ్వ కుంకుమ కలుపుకొని పరక పుల్ల తీసుకొని అన్ని చుక్కలు పెట్టుకున్నాం చేతులకు. వచ్చి రాక అట్ట చేస్తాను.
దానికి పెడతారా? దా.
బాగా బాగా పెట్టింది కదా అది. రౌండ్లు బాగా ఒత్తు రౌండ్లు ఈ ఇక్కడ మధ్యలో అదంతా అట ఒత్తు చూడు లేచంది.
ఇయ్యా.
కానీ చిన్నపిల్లప్పుడు అట్ట అల్లాడిపోతాను నేను గోరింటాకు అంటే.
ఇప్పుడు తక్కువైంది.
ఇప్పుడు ఇంక అస్సలు పెట్టుకోబుద్ది కాదు. మీకు అందరికీ పెట్టాలకే ఇంక నాకు చాలా అయిపోతుంది. ఇంక నేను ఎప్పుడు పెట్టుకోవాలా, ఎప్పుడు చేసుకోవాలా?
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. ఇంకా మంచి మంచి సజెషన్ ఇవ్వండి. ఏమన్నా వీడియోలు చేయాలన్నా వంటలు చేయాలన్నా మీ మాటలతో ఖచ్చితంగా ఒక మంచి సజెషన్ ఇవ్వండి. Bye friends.